tdp janasena BJP పొత్తులో భాగంగా కోనసీమ అంబేద్కర్ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా Vasamsetti Subhash పేరు ఖరారైంది. ఈ నేపథ్యంలో గొల్లపాలెంలో ఉన్న ధనమ్మ తల్లి ఆలయంలో దర్శించుకుని అనంతరం కార్యకర్తలతో రామచంద్రపురంలో భారీ ర్యాలీతో సుభాష్ తరలి వెళ్లారు. నన్ను నమ్మి అధిష్టానం ఈ అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ హర్షం వ్యక్తం చేసిన యువ నాయకుడు రామచంద్రాపురం టీడీపీ అభ్యర్థి వాసంశెట్టి సుభాష్తో మా కాకినాడ ప్రతినిధి రాజేష్ face to face.
Janasena కూటమి నేపథ్యంలో రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంతమంది అభ్యర్థులు ఆశించినా కూడా యువకుడైన ఎవరైతే వాసంశెట్టి సుభాష్కి అయితే ఓ పక్క జనసేన టీడీపీ కూటమి నేపథ్యంలో ఓ ఇటుపక్క పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు వారిద్దరూ దిశానిర్దేశం చేసుకుని వాసంశెట్టి సుభాష్కి అయితే సీటు ఖరారు చేయడం జరిగింది. అయితే ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న గొల్లపాలెంలో ఉన్న ధనంతల్లి గుడికి అయితే వారు దర్శించుకున్నారు. అనంతరం ప్రజలైతే వారిని ఎంతో స్వాగతించే పరిస్థితి కనబడింది. ప్రస్తుతం మన వద్ద Vasamsetti Subhash గారు, వారిని అడిగి మరింత సమాచారం చేసుకుందాం. సార్ చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంతోమంది సీనియర్ నేతలు టికెట్ ఆశించినప్పటికీ రామచంద్రపురం నియోజకవర్గం సంబంధించి యువకుడు ఎంతో యువతకి ఆసక్తిగా ఉంటారని చెప్పి దిశానిర్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఇటు చంద్రబాబు గారు సీటు ప్రధానంగా మీకు ఇవ్వడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటి?
ముఖ్యంగా సీనియర్లు ఉన్నప్పటికీ ఏదైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ బాబు గారు అందరూ కూడా ఓన్లీ సర్వేలు పెట్టి జనం నాడు ఎలా ఉందో చూసి దాని ప్రకారమే చేయడం జరిగింది. మరి ఈరోజు నన్ను రెండో జాబితాలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇందులో సీనియారిటీ అనేది చూడలేదు. ముఖ్యంగా మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారు 40% యువతకి ఇస్తానని ప్రామిస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే మరి సర్వేలు నిర్వహించి నాకు నిన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దీనికి ఈ రామచంద్రపురం ప్రజలందరూ కూడా ఈ ఐవీఆర్ఎస్ సర్వేలు కానీ, మామూలు రాబిన్ శర్మ టీం సర్వేలలో కానీ ప్రజలందరూ సహకరించి నాకు పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా దాన్ని నన్ను ఆశీర్వదిస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు నాకు ఈ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామచంద్రపురానికి ప్రకటించడం జరిగింది.
సార్, ప్రధానంగా చూసుకుంటే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి గతంలో చూసుకుంటే గత నెలలో కానీ లేకపోతే ఈ మధ్య కాలంలో ఓ పక్క టీడీపీల దగ్గర ధర్నాలు చేపట్టారు. అయితే ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న టీడీపీ ఆశించిన టికెట్లు వ్యక్తులు అలాగే జనసేన ఆశించిన టికెట్ వ్యక్తులు వారిని ఏ రకంగా కలుపుకుని ముందుకెళ్ళబోతున్నారు?
ప్రముఖంగా అందరూ ముందే ఒక నిర్ణయానికి ఏదైతే టీడీపీ జనసేన బీజేపీ పొత్తు ఉందో ఆ పొత్తులో భాగంగా ఆశావాహులు విపరీతంగా ఉన్నారు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మనం చూడవలసి వస్తే 10 నుంచి 20 మంది దాకా కూడా ఆశావాహులు ఉన్నారు. అదే మన వైసీపీలో అయితే పోటీ చేసి క్యాండిడేట్ కూడా లేడు, బతిమాలినా కూడా వెళ్ళే పరిస్థితి లేదు. 175లో ఈరోజు క్యాండిడేట్లను ఎట్టడానికి అప్పుడే 8 విడతలు 9 విడతలు తీసుకున్నాడు. బహుశా ఎలక్షన్ 10 రోజుల ముందు కూడా టికెట్లు ఇస్తూ ఉంటాడు అనుకుంటాను జగన్ గారు, ఎందుకంటే క్యాండిడేట్లు లేరు కాబట్టి. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. జనసేన టీడీపీలో ఎగబడతా ఉన్నారు జనం అందరూ కూడా. కాబట్టి ఈ క్లియర్ ఇండికేషన్ జగన్ గారికి కూడా అందటం, నేను గద్ద దిగడానికి, నేను ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నానని మొన్న ఇంటర్వ్యూలో చెప్పడం, ప్రజలందరూ కూడా ఓడించడానికి సిద్ధంగా ఉండడం మీ అందరికీ తెలిసిందే.
సార్, ప్రధానంగా చూసుకుంటే 2019లో వైసీపీకి పట్టం కట్టారు. అయితే ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఏపీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy why not 175 అంటారు. అయితే ఇవన్నీ తిప్పికొట్టే విధంగా ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు తనయుడు ఎవరైతే పిల్లి సూర్యప్రకాష్ కూడా మీకు ప్రత్యర్థిగా ఉన్నారు. అయితే ఇవన్నీ ఢీకొట్టి మీరు ఏ రకంగా గెలుపొందే దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు?
టీడీపీ జనసేన కూటమి మహాకూటమి, అలాగే బీజేపీ అలయన్స్లో ఇవన్నీ కూడా క్యాండిడేట్ని ప్రజలు ఎవరో కూడా క్యాండిడేట్ ఎవరనేది చూడట్లేదు, అభ్యర్థి ఎవరనేది చూడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడ్డి ఎరగొట్టాలి, ఆ తుంగలోకి తొక్కాలి ప్రభుత్వాన్ని, రాక్షస ప్రభుత్వాన్ని అనే ఒకే ఒక్క నెపంతో జనం అందరూ ఉన్నారు. Why not 175 కాదు, why not 17 కూడా రా వాళ్ళకి.
ప్రజలు ఖచ్చితంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు మీకు గనక రామచంద్రపురం నియోజకవర్గం మిమ్మల్ని గెలుపొంది మిమ్మల్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా మిమ్మల్ని అసెంబ్లీ పంపిస్తే మీరు రామచంద్రపురం నియోజకవర్గం ప్రజలకు కానీ స్థానిక యువతకు కానీ మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటి?
నేను ఇచ్చే గిఫ్ట్ కన్నా ఆల్రెడీ టీడీపీ జనసేన పొత్తులో చంద్రబాబు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే బీసీ డిక్లరేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో ఏదైతే ఈ యొక్క బీసీ డిక్లరేషన్ ఉందో అది ప్రభుత్వానికి, సీఎం గారికి లేదా ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తాను, ప్రజలకి మధ్యలో వారధిలా పనిచేస్తాం, అది సరిపోతుంది. ఏదైతే మన పథకాలు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన మేనిఫెస్టో ఉందో, అలా అదే బీసీ డిక్లరేషన్ ఉందో అవన్నీ కూడా అమలు చేస్తూ ప్రజలకి ఇటు ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తాను. Thank you.
ఓవరాల్గా చూస్తే ఏవైతే రామచంద్రపురం నియోజకవర్గం నుంచి ఇక్కడ స్థానిక యువతలకు ఉన్న ఇబ్బందులు కానీ, లేకపోతే ఓ పక్క టీడీపీ జనసేన పొత్తు నేపథ్యంలో వారిచ్చే మేనిఫెస్టో కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాను, అలాగే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజల్లో మమేకమే ముందుకెళ్తానని చెప్పి ఎవరైతే రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి Vasamsetti Subhash చెప్పే పరిస్థితి కనపడుతుంది. ఇదే కూడా తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Ramachandrapuram నియోజకవర్గం నుంచి.